కూడా దాదాపుగా ఏ కోట్లకు పర్ మెగావాటు ఉత్పత్తి చేయాల్సింది పది కోట్ల రూపాయలకు అంచనా పెరిగింది వెయ్యి వెయ్యి మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్ట్ వేల కోట్ల రూపాయలతో పూర్తి చేయాల్సింది ఇవాళ దాని అంచనా పదివేల కోట్ల రూపాయలకు పెరిగింది రెండేళ్లలో పూర్తి చేయాల్సిన పని ఎనిమిదేళ్ళు పట్టింది అధ్యక్ష ఇది వీళ్ళ ఘనకార్యం యాదాద్రి సేమ్ బిహెచ్ఎల్కి బిహెచ్ఎల్ నుంచి వెనకంగా సివిల్ వర్క్లు మొత్తం వాళ్ళ బినామీలకు టెండర్లు ఇప్పించుకొని వేల కోట్ల రూపాయల కుంభకోణం పాల్పడ్డారు అధ్యక్ష ఇవాళ ఇట్లాంటి తప్పుడు పనులు చేసి ఈ తప్పుడు పనుల మీద ఇవన్నీ ఎవరికి తెలియదు అనుకుని అక్కడి నుంచే నిలబడి బుకాయించారు బుకాయిస్తే నేను లేచాయా మరి మీరు ఇంత నిజాయితీ పనులు కదా సత్యారచంద్రుని సొంత తమ్ముళ్ళు కదా మీరు మీకు ఒక మంచి అవకాశం ఇచ్చినాం నిరూపించుకోండి మీకంటే ఇంతకంటే మంచి అవకాశం ఏముంటుంది మీరు నిరూపించుకోండి అని విచారణకు ఆదేశించిన అధ్యక్ష వారి కోరిక మేరకు ఆదేశించిన మేమన్లే మేము చెప్పినాం ఏ అవినీతి జరిగిందని మా వెంకటరెడ్డి గారు చెప్పినారు సరే వారు నెంబర్లు ఎక్కువ తక్కువ చెప్పారు వాస్తవం తెలిసినాయని ఆ నెంబర్ ఒప్పుకుంటలేడు పొడి వెంకటరెడ్డి గారు పదివేలు ఇరవై వేల కోట్లు అన్నాడు వారు ఏం చెప్పాలి మేము ఇరవై వేల కోట్లు తినలేదా పదిహేను వేల కోట్లు తిన్నాము మేము అట్లా కాదు మేము సత్యహారచంద్రుని వారసులం నిజం చెప్తామని తిన్న పదివేలు ఎంతో చెప్పాలే కదా అధ్యక్ష మొత్తం విచారణకిచ్చి లైన్ పెట్టి కమిషన్ చైర్మన్ నోటీసులు ఇచ్చి క్రొనలాజికల్గా విద్యుత్ రంగ నిపుణులు రఘుతో సహా పోయి మొత్తం వివరాలు అక్కడ ముందలు పెట్టినాక వీళ్ళకి అర్థమైపోయింది ఏమని మేము దొరికిపోయినాం మా దోపిడి బయటపడ్డది మేము గ్యారంటీగా జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి కమిషన్ మీదనే ఆరోపణలు చేసి కమిషన్కు వ్యతిరేకంగా కోర్టుకు పోయారు అధ్యక్ష ఏమని అసలు విచారణ వద్దని విచారణ కావాలనేది వాళ్ళే ఇప్పుడు మాట్లాడుతున్న మాజీ మంత్రి గారే విచారణ అడిగిండు వాళ్ళ మాజీ ముఖ్యమంత్రి గారు నాకు విచారణ వద్దు ఎందుకంటే సెగ దలగంగానే ఆయన వద్దని పోయింది కోర్టు ఏమన్నది అధ్యక్ష చివరికి కమిషన్ విచారణ జరగాల్సిందే మీకు అభ్యంతరం ఉన్న చైర్మన్ గారిని మేము మారుస్తున్నాము అని అన్నాడు ఇప్పుడు ఆ వాస్తవాలు విచారణలో ఉండగా మేము బిహెచ్ఎల్కి ఇస్తే ఎట్లా తీసుకుంటామని అడుగుతుండ్రా అధ్యక్ష బీహెచ్ఎల్ సివిల్ పనులు ఎప్పుడైనా చేసింది అధ్యక్ష వాళ్ళకి అనుభవం ఉందా బిహెచ్ఎల్ హెవీ ఎలక్ట్రికల్ లిమిటెడ్ కంపెనీ అధ్యక్ష ఎలక్ట్రికల్ మెకానికల్ ఎక్విప్మెంట్ మాత్రమే వాళ్ళు తయారు చేస్తారు వాళ్ళు సివిల్ పనులు చేయరు ఎప్పుడు కూడా ఏ పవర్ ప్రాజెక్ట్ కూడా బిఓపి అంటారు నేను మళ్లీ చెప్తున్నా అధ్యక్ష బ్యాలెన్స్ ఆఫ్ ప్లాంట్ వర్క్ సివిల్ వర్క్లు మొత్తం టెండర్లు పిలుస్తారు వీళ్ళ తెలివితేటలు అంతా ఇక్కడనే ప్రదర్శించిన అధ్యక్ష మొత్తం గంపగుత బిహెచ్ఎల్కి ఇచ్చారు బిహెచ్ఎల్ నుంచి మళ్ళీ టెండర్లు పిలిచేసి యాజ్ ఇట్ ఈస్ ఎస్టిమేటెడ్ రేట్లతో పద్దెనిమిది పర్సెంట్ లెస్సులో లో కాంపిటీషన్ చేసిన బిహెచ్ఎల్కు కు అంచనా రేట్లకు ఇచ్చారు ఇవాళ నలభై వేల కోట్లు అయింది అధ్యక్ష నలభై వేల కోట్ల మీద పద్దెనిమిది పర్సెంట్ అంటే పోయినట్టు అధ్యక్ష దాదాపుగా ఎనిమిది వేల కోట్లు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి విద్యుత్ శాఖకు ఇవాళ నష్టం వచ్చింది ఎవరు బాధ్యత తీసుకోవాలి అధ్యక్ష దీనికి దోపిడీ చేసిన వాళ్ళు కాకపోతే ఎవరు తీసుకుంటారు అధ్యక్ష ఇవాళ తెలంగాణకు చీకట్లు లేవు అంటే ఆనాడు సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ గారు మనకు యాభై మూడు పాయింట్ నాలుగు ఆరు శాతం ఇచ్చిండ్రు దేశంలో రాజు కేసు వేస్తామంటే ఇవాళ ఆయన లేడు దయాకరావు గారు నేను దయాకరావు గారు వెళ్ళి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి మీరు ఒకవేళ తెలంగాణకు అదనంగా ఇచ్చిన విద్యుత్తు మీద మీరు కోర్టులో కేసేసి తెలంగాణకి ఏదైనా నష్టం జరిగితే ఇది తీవ్రంగా పార్టీకి నష్టం జరుగుద్ది మీరు కేసు వేయడానికి వీలు లేదు అని చెప్పి ఆనాడు మేము అందరం కలిసిపోయి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని మీరు వీలు లేదని కొట్లాడి ఆపించింది మేము అధ్యక్ష ఆయనేందు ఆయన గురువు ఈయన ఈయన గురువు ఆయన గురువులకు పంగనామాలు పెట్టే లక్షణం మీది మేమెప్పుడు కూడా ఎవరితోనైనా కా తెలంగాణలో ఏందా అధ్యక్ష దూప మీద వస్తే ఎవరన్నా దిలాసను మంచినీళ్ళు ఇస్తే కూడా వాళ్ళని పెట్టుకుంటాం అధ్యక్ష మనము పదేళ్ళలో ఇరవై ఏళ్ళు కలిసి పనిచేస్తే సహచరులుగా ఉన్న మన వాళ్ళని మనం అగౌరవపరచాలని ఎక్కడన్నా ఉందా అధ్యక్ష వాళ్ళకంటే తిన్నింటి వాసాలు లెక్క పెట్టే లక్షణం ఉంది నాకు అట్లాంటి లక్షణం లేదు అధ్యక్ష నేను మిత్రులను మిత్రులాగానే చూస్తా సహచరులను సహచరుల లాగా చూస్తా పెద్దవాళ్ళని గౌరవించే సంస్కారం మా తల్లిదండ్రులు మాకు నేర్పిన మీలాక మీలాగా ఎవరు అవకాశాలు ఇస్తే ఏ ఇంట్లో మీకు భోజనం పెడితే ఆ ఇంటి వాసాలే లెక్క పెట్టి ఆ ఇంటికే నిప్పు పెట్టే ఆలోచన మీకుంటుంది అధ్యక్ష అది మీ లక్షణం మీ బ్లడ్లుంది మీ డిఎన్ఏనే అది ఎవరు నమ్ముతే వాళ్ళను మోసం చేసే లక్షణం ఇది కాబట్టి మళ్ళొకసారి ఏదైనా మీరు అంశాల ప్రాతిపదికన మాట్లాడుండ్రి వివరాల మీద ఈ రోజు సగం రాత్రి కానీ చర్చిద్దాం అన్ని రికార్డులు తీసుకొని వస్తా అధ్యక్ష నేను మొత్తం రికార్డులు సభలో పెడదాం తప్పు విధ పట్టించే విధంగా తప్పుడు ఆరోపణలు చేసే విధంగా మాట్లాడుతూ ఎవరు చూసుకుంటూ ఊరుకోరు మీ వాదన ఏందో కమిషన్ ముందలు చెప్పండి ఇవాళ సాయంత్రానికల్లా కోరుకున్నారు కదా మీరు నిజాయితీ ఇవాళ సాయంత్రానికల్లా మీకు కమిషన్ చైర్మన్ నియమిస్తాం మా ఉప ముఖ్యమంత్రి గారి అనుమతితో సాయంత్రానికంతా